Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. వీరందరికీ సంబంధించి వీరందరూ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి పథకం ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. దీంతో పాటే ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా తీసుకురాబోతుందండి. సో ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా, రెండు పథకాలు కూడా రాబోతున్నాయండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి మహిళలకి ప్రతి నెల కూడా 1500 అయితే వీరి ఖాతాలో పడతాయండి. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు కానీ 90,000 అనేది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పొందొచ్చండి. పర్టికులర్గా ఎవరైతే మహిళలు ఉంటారో వైట్ రేషన్ కార్డు కలిగి బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో, అదేవిధంగా 6 స్టెప్ వ్యాలిడేషన్ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటుంటారో మహిళలు, వీరికి సంబంధించి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా వీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, ఏమేమి ప్రూఫ్స్ ఉండాలి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, లాస్ట్ వరకు చూడండి. ఈ యొక్క వీడియో చూస్తే చాలండి, యూట్యూబ్లో మీరు ఇంకొక వీడియో అయితే చూడవసరం లేదు. సో ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి చాలా పెద్ద పథకం అండి. గతంలో చూస్తే కనుక వైఎస్ఆర్ చేయూత పథకం లాగా ఇది కూడా ఆ పథకంలో చూసినా 18,000 వచ్చి, ఈ పథకంలో చూసినా కూడా 18,000 అయితే వస్తాయండి. ఎందుకంటే సిమిలర్ పథకాలైన రెండు కూడా మహిళలకి సంబంధించి ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తున్నారు. మహిళలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు, ఆర్థికంగా ఎదిగేందుకు ఈ యొక్క పథకం అయితే దోహదపడుతుందండి. ఎందుకంటే ప్రతి నెల కూడా 1500 ఖాతాలో అయితే వేస్తారండి మీ బ్యాంక్ ఖాతాలో. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు గాను 90,000 అయితే ఒక్కరైతే పొందొచ్చండి, ఇంటికి ఒక్కరు. సో ఈ రకంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి మీకు పర్టికులర్గా చెప్తాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా తీసుకురావాలని చూస్తుంది. అదేవిధంగా ఇప్పటిదాకా వచ్చినటువంటి పథకాలు చూస్తే కనుక దాంట్లో పర్టికులర్గా ఏ అయితే మార్గదర్శకాలు ఉన్నాయో యాజ్ it is అయ్యే మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. అదే 6 స్టెప్ వ్యాలిడేషన్ అయితే ఉండబోతుంది. దీంతో పాటే అవే డాక్యుమెంట్స్ కూడా మీరైతే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. పర్టికులర్గా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి, దాన్ని ప్రాపర్గా అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఫోన్ నెంబర్ కూడా దాంట్లో అయితే యాడ్ అయ్యి అయితే ఉండాలండి. చాలామందికి తెలుసు, తెలియకపోయినా ఎవరైనా తెలియలేదంటే కనుక అలాంటి వాళ్ళు అయితే చూసుకోవడం ముఖ్యంగా. దీంతోపాటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ప్రాపర్గా ఉండాలి, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలండి. అది ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి. అది పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంటా లేకపోతే నార్మల్ బ్యాంక్ అకౌంటా కాదండి, పర్టికులర్గా దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికైతే అటాచ్ అయితే అయ్యి ఉండాలి ఆ అకౌంట్ అండి. ఇక దీంతో పాటే caste income date of birth certificates ఇవి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. Caste income date of birth certificates అనేది రీసెంట్గా మీరు అప్లై చేసుకున్నవి ఏవైతే ఉంటాయో అవైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక మీకు సంబంధించినటువంటి చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటే పెట్టండి, లేదంటే మ్యాండేటరీ అయితే కాదు. మినిమం 10th ఉంటే చాలు, అది పెట్టండి చాలు. అది కూడా మ్యాండేటరీ కాదండి. ఎందుకంటే ఈ పథకం సంబంధించి పర్టికులర్గా వైట్ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. చదువు కాదండి, ఇక్కడ వైట్ రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. పర్టికులర్గా ఎవరైతే మహిళలు ఉంటారో అప్లై చేసుకున్న మహిళలు వాళ్ళు 6 స్టెప్ వ్యాలిడేషన్కి అయితే క్వాలిఫై అయి ఉండాలండి. క్వాలిఫై అయి ఉండాలి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే అర్బన్ ప్రాపర్టీ అంటే మీకు మీ ఇంటి పైన మీ యొక్క ఇంటి విస్తీర్ణత ఎంత విస్తీర్ణత ఉందో, మీ ఇల్లు ఎంత విస్తీర్ణతలో ఉంది, 1000 చదరపు అడుగులు లోపు ఉందా, 1000 చదరపు అడుగులు దాటేసి మీ యొక్క ఇంటి విస్తీర్ణత ఉందా అని చూస్తారండి. అదేవిధంగా మీరు మీ 4 వీలర్ వెహికల్ ఏమన్నా కనుక పర్చేస్ చేశారా, కొనుగోలు చేశారా, మీ పేరు మీద ఉందా చూస్తారండి. మీరు కరెంటు బిల్లు కన్జంప్షన్ అనేది ఎంత యూసేజ్ చేస్తున్నారు, 300 యూనిట్లు దాటేసి ప్రతి నెల కూడా ఈ రకంగా ఒక 3 నెలలు 4 నెలలు కనుక యూసేజ్ చేశారా ఇది కూడా చెక్ చేస్తారు. మీ పేరు మీద వ్యవసాయ భూములు ఏమైనా ఉన్నాయా, ఉంటే కనుక అది ఎంత విస్తీర్ణతలో ఉన్నాయి అంటే మాగానైతే కనుక 2.5 ఎకరాలు ఉండాల్సి అయితే ఉంటుందండి. మెట్ట అయితే కనుక 5 ఎకరాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇవి 6 స్టెప్ బ్యాలెన్స్లో కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందండి. పర్టికులర్గా ఈ పథకాన్ని కూడా తీసుకుంటుందండి. ఇక దీని తర్వాత ప్రీవియస్గా ఏమన్నా కనుక మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ ఏమైనా చేశారా, అదేవిధంగా ఎవరన్నా మీ ఇంట్లో ఎవరన్నా ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నారా అది కూడా చూస్తారండి. పర్టికులర్గా మీకు వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలి. ఆ వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ రిక్వైర్మెంటు, ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది పర్ఫెక్ట్గా మీరైతే ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ మీ యొక్క వైట్ రేషన్ కార్డులో ఉంటున్న వాళ్ళు ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే కనుక ఆ ఎఫెక్ట్ మీ మీద కూడా పడి మీకు కూడా పథకం అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో ఒక్కరికి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అయితే ఒక్కరికైతే ఈ యొక్క Aada Bidda Nidhi పథకం వస్తుంది. అది మీరన్నా అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక కూతురు ఉంటే కూతురు పేరు మీదన్నా అప్లై చేయించుకోవచ్చండి. అంటే వారికైనా వస్తుంది, మీకైనా వస్తుంది, ఇంటికి ఒక్కరికి వస్తుందండి. అదేవిధంగా ఏజ్ అనేది ఈ యొక్క పథకం సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. పర్టికులర్గా చూసుకోండి, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలి. మీ ఏజ్ అనేది దాటేస్తే మీ అమ్మాయి పేరు మీద అప్లై చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక మీ అమ్మాయికి ఏజ్ లేదంటే కనుక మీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం మీద Aada Bidda Nidhi పథకం అనేది ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. ఈ రిక్వైర్మెంట్స్ అన్ని కూడా పాటిస్తుంది. కంపల్సరీ మీరైతే ఈ డాక్యుమెంట్స్ అయితే ముందుగానే రెడీ చేసుకోండి. పర్టికులర్గా Aadhaar card, bank account, caste income, date of birth certificates ఇవి కూడా పర్టికులర్గా అయితే ముందుగా ప్రాపర్గా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫర్దర్గా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీ దగ్గర పెట్టుకోండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే అప్లికేషన్స్ అయితే ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా జిరాక్స్లు పెడితే చాలు, మీ పేరు మీద ఈ యొక్క Aada Bidda Nidhi పథకానికి సంబంధించి అప్లై చేయడం అయితే జరుగుతుందండి. అప్పుడు బ్యాక్గ్రౌండ్లో మీకు వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అన్ని ఎలిజిబిలిటీలు ఉంటే కనుక మీకైతే ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్ వస్తుంది. దాని తర్వాత పథకానికి సంబంధించి డేటు ప్రకటించినప్పుడు ఆ రోజు నుంచి కూడా డబ్బులు పడ్డం అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయండి. అంటే ఏ నెలలో స్టార్ట్ అయిందో ఆ నెల నుంచి వరుసగా 12 నెలలు చూసుకుంటే కనుక 1500 1500 1500 చెప్పిన అలా పడుతూ ఉంటాయి. ఇలాగ 1 ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పటికి 18,000 అనేది మీ అకౌంట్లో అయితే పడుతూ ఉంటాయండి. ఈ రకంగా ఎన్ని అయితే ఇంకా మనకి 4 years 3 years మనకి ఈ యొక్క పథకం వస్తుందో, సో అన్ని సంవత్సరాలు కూడా ఉన్న ఎప్పుడు దాకా అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో, ఎలిజిబిలిటీ ఉన్నన్నాళ్ళు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు పొందొచ్చు. సో పర్టికులర్గా దీనికి P4 పథకాన్ని కూడా మెర్జ్ చేస్తున్నారు. P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి వస్తుంది. అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకం వస్తుంది. కంపల్సరీ వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి, బిలో పావర్టీ లైన్లో ఉండాలండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ కూడా 3 లక్షల లోపు సిటీలో ఉండాలి, 2,50,000 అనేది విలేజెస్లో అయితే ఉండాలి. ఈ రకంగా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా చెక్ చేసిన తర్వాతే, బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం మీకైతే వస్తుంది. దీని తర్వాత ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకి మాత్రం 1,00,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారండి. వారికి 10,000 నుంచి 1,00,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం ఇస్తున్నారు. వీరికి 35 పైసల పైన ఈ యొక్క ఆర్థిక సాయం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే 4% ఇంట్రెస్ట్ రేట్ మీద వీరికైతే 1,00,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే ఇస్తారండి. సో త్వరలో దీనికి సంబంధించి పూర్తి మార్గదర్శకాలు, అదేవిధంగా ఎవరెవరికి ఇవ్వాలి ఏంటని చెప్పేసి అన్నీ కూడా తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలంటే అప్లై చేసుకోవడానికి మీ యొక్క ration card, Aadhaar card, bank account, PAN card, ఈ 4 డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలు మీరు దేనికి ఖర్చు పెట్టారని చెప్పేసి బిల్లులు రిసిప్ట్లు అయితే ఉంటాయో ఆ బిల్లులు మీరు చూపిస్తే చాలండి. అవి సబ్మిట్ చేస్తే చాలండి. మీకైతే ఈ యొక్క 1,00,000 రూపాయలు ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా మీరైతే డబ్బులు పొందొచ్చండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం సంబంధించి ఇదండి. సో వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.